సచివాలయం నుంచి ఇంటికి వెళుతున్న సమయంలో ఉండవల్లి నివాసం వద్దకు తరలివచ్చిన చిట్ ఫండ్ బాధితులను చూసి వారి వద్దకు వెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు. సాయి సాధన అనే చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసిందని నరసరావుపేటకు చెందిన బాధితులు చెప్పారు. సుమారు ఆరు వందలు మంది ఈ ఘటనలో నష్టపోయారు. కష్టపడి సంపాదించుకుని దాచుకున్న మొత్తాన్ని చిట్ ఫండ్ యాజమాన్యం చేసిన మోసం కారణంగా పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పి ప్రభుత్వపరంగా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుని వారికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందని చెప్పేసి
వెయ్యి కుటుంబాలు ఉన్నాయండి బాధితులు, వెయ్యి ఉన్నాయి.
మీరే న్యాయం చేయగలరు సార్, మీరే న్యాయం చేయగలరు.
రెండు వందల మంది వచ్చారు.
మీరు తప్ప ఇంకెవరు న్యాయం చేయలేరు సార్. మీరే న్యాయం చేయగలరు.
నా స్కూల్ మేట్ సార్, నన్ను మోసం చేసి తెస్తలేదు సార్ డబ్బు. నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు. నేను పాతికేళ్ళ నుంచి స్నేహం చేస్తున్నాను ఆయనతో.
మరి ఎట్లా
నమ్మే అంటే సార్ చీటీ పాటేసిన డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు సార్.
కాదు అంటే అతని నేచర్ ఎందుకు మరి తయారయ్యాడు?
ఎందుకు మారంటే కూతురు, అల్లుడు, కొడుకు వచ్చేసరికి వాళ్ళకి
మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడండి. మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడు, మోసం చేయడానికి
మోసం చేయాలనుకున్నాడు సార్.
అమ్మ అతను
యాభై కోట్లు పెట్టి రెండు ఇల్లు కట్టాడు సార్ వాడు.
చూడండి సార్ కొంచెం
ధైర్యంగా ఉండి, ధైర్యంగా ఉండి చేయాల్సిన చేస్తాం, ధైర్యంగా.
రమేష్ హాస్పిటల్లో పది పర్సెంట్ వాటా కొన్నాడని రూమర్ సార్.
సార్ వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డైమండ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. మీరు కొంచెం
అన్ని దాటేసి
మా అందరినీ దారిలో పెట్టాలి సార్.
ఎవ్రీ పై ఎక్కడున్నా సర్చ్ చేసి పట్టుకో
సార్. మీ పిల్లల కోసం అని.